ॐ नमो श्री लक्ष्मीवेङ्कटेश्वरा श्रीमहागणाधिपते नमः सञ्जानं भितं भरिसृम्भितं श्रुतिजरस्थानाधिष्ठितं सप्रेमप्रभराभिधानं गोगीन्द्राभरणं समस्तसुमना पूज्यं गुणाविष्कृतं सेवे श्रीगिरिमल्लिकार्जुनमहालिङ्गं शिवालिङ्गितम् ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందు తప్పనిసరిగా తెలుసుకుందాం అయితే మిథున రాశిలో గురుడు శుక్రుడు రవి బుద్ధులు కర్కాటక రాశిలోను మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు కన్యా రాశిలో కుజుడు కుంభరాశిలో రావు రాశిలో శని యొక్క సంచారం ఉంటుంది కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం ఇంకొక విషయం చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి పరిహారాల ద్వారా నెగిటివ్ పా నెగిటివ్గా ఉన్నప్పుడు మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం పరిహారాలు తప్పకుండా పాటించండి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం ధను రాశి ఇద్దరు రాశి వారికి గురుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది శని యొక్క బలం అనుకూలంగా లేదు అర్ధాష్టమ శని సప్తమ గురుడు అంటే కుటుంబాధ్య సంతాన పరమైన వ్యవహారాలు చాలా చక్కని ప్రోత్సాహం లభిస్తాయి ఆత్మస్థైర్యంతో ముందుకు పెడతారు చక్కెర ఆలోచనలుంటాయి ప్రతి పని ఎందుకు కూడా శ్రద్ధ ఇవన్నీ కూడా పెరుగుతాయి కానీ శ్రమ కూడా ఉంటుంది అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అసంతృప్తి చికాకు మనం పనులు చేస్తూ ఉండడం తత్ ఫలితాలు ఆలస్యం అవడం చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటూ ఉండడం ఇలా మీకు తెలియనటువంటి అసంతృప్తి అనేది ఎక్కువగా ఉంటుంది విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి కానీ దూరంగా రావడం అనుకున్న టైంకి రాకపోవడం ఎంతో కష్టపడుతూ ఉంటారు ఫలితం వచ్చేటప్పటికి కొంచెం తగ్గుతూ ఉంటుంది మరి రాజకీయ నాయకులకి సభలు సమావేశాలు జరుగుతాయి ఎక్కువైనా ఖర్చు అయిపోవడం లేకపోతే ఎవరో ఒకరు ఏదో సమస్యల్ని క్రియేట్ చేయడం సంబంధం ఉండదు సంబంధం లేని విషయాలు మనం పడుతూ ఉంటాయి అంచనా జాగ్రత్తలు తీసుకోవాలి రాజకీయ నాయకులు ఇంకా వృత్తుల వారు కూడా ఆర్థిక డెవలప్మెంట్స్ బాగుంటాయి కానీ శ్రమ చికాకు అసంతృప్తి ప్రతి పని రెండు మూడు సార్లు చేయడం విసుగు చేయడం తద్వారా విజయం కొంచెం దూరం అవుతూ ఉండడం ఇప్పుడు అయిపోతుంది అనుకుంటాం బంధం అవ్వదు ఓ పని అప్లై చేస్తాం అది ఆలస్యం అవుతూ ఉంటుంది కారణం తెలియదు ఇలా ప్రతి పని కూడా అందరికీ కూడా చికాకులు అనేవి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అయితే మరి ధనుర్ రాశి కదా మరి ధనుర్ రాశి వారికి ఆగస్టు నెలలో మనకు వచ్చేటప్పటికీ మరి వాస ప్రారంభం మాసాంతము కూడా మిశ్రమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా జూప్టార్ గురుడి యొక్క ప్రభావం చేత మనకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి అయితే నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి ఉద్యోగస్తులకి శ్రమతో కూడిన పనులు ఉంటాయి వృత్తులు వారికి చేసేవారికి ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతుంది అలాగే వ్యాపారాత్మక సమస్యలను అధిగమిస్తారు ఇంకా ఈ వ్యాపారంలో కూడా ఫైనాన్స్ జనరల్ కిరాణా మెడికల్ మరి వారికి కార్మికులకి షేర్స్ వారికి ఐటీ రంగం వారికి అనుకూలంగా ఉన్నది చిన్న చిన్న వారికి కొంత శాట శని సంబంధమైనటువంటి వస్తువులు అమ్మే వారికి మాత్రమే సామాన్యంగా ఉన్నది అంటే ఈ రాశి వారి సంఖ్యలో మూడు నాలుగు రంగుల్లో ఎరుపు తెలుపు ఆరాధనలో శని భగవాను ఆంజనేయ స్వామిని దానాల్లో తిలదానం క్షేత్రాల్లో శివక్షేత్రాలని దర్శించండి సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు స్వస్తి ఓ నమో శ్రీ లక్ష్మి వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి సంధ్యానం భవిత్రం స ప్రేమ ప్రభరా భేదా నమశంకు సద్వాస భరణం సమస్త సుమనాపుజం పునావిష్కృతం శ్రీవే శ్రీ గిరిపల్లికార్జున మాలింగం శివలింగితం ప్రేష్కు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశులు వారికి ఎలా ఉంటుందో అంత తప్పనిసరిగా తెలుసుకుందాం అయితే మిథున రాశిలో గురుడు శుక్రుడు రవి కర్కాటక రాశంలోను మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు కన్యా రాశిలో కుజుడు కుంభరాశిలో రావు రాశిలో శని యొక్క సంచారం ఉంటుంది కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం ఇంకొక విషయం చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి పరిహారాల ద్వారా నెగిటివ్ పా నెగిటివ్గా ఉన్నప్పుడు మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం పరిహారాలు తప్పకుండా పాటించండి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం మరి ముందుగా రాశి గురించి తెలుసుకున్నాం ధనుర్ రాశి ఈ ధనురాశి వారికి గురుడు యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది శని యొక్క బలం అనుకూలంగా లేదు అర్ధాష్టమ శని సప్తమ గురుడు అంటే కుటుంబాధ్య సంతాన పరమైన వ్యవహారాలు చాలా చక్కని ప్రోత్సాహం లభిస్తాయి ఆత్మస్థైర్యంతో ముందుకు పెడతారు చక్కని ఆలోచనలు ఉంటాయి ప్రతి పని ఎందుకు కూడా శ్రద్ధ ఇవన్నీ కూడా పెరుగుతాయి కానీ శ్రమ కూడా ఉంటుంది అర్ధాశ్రమ శని ప్రభావం వల్ల అసంతృప్తి చికాకు మనం పనులు చేస్తూ ఉండడం ఫలితాలు ఆలస్యం అవడం చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటూ ఉండడం ఇలా మీకు తెలియనటువంటి అసంతృప్తి అనేది ఎక్కువగా ఉంటుంది విద్యార్థులకు మంచి అవకాశాలు ఉంటాయి కానీ దూరంగా రావడం అనుకునే టైంకి రాకపోవడం ఎంతో కష్టపడుతూ ఉంటారు ఫలితం వచ్చేటప్పటికి కొంచెం తగ్గుతూ ఉంటుంది మరి రాజకీయ నాయకులకి సభలు సమావేశాలు జరుగుతాయి ఎక్కువైనా ఖర్చు అయిపోవడం లేకపోతే ఎవరో ఒకరు ఏదో సమస్యల్ని క్రియేట్ చేయడం సంబంధం ఉండదు సంబంధం లేని విషయాలు మనం పడుతూ ఉంటాయి అంటే జాగ్రత్తలు తీసుకోవాలి రాజకీయ నాయకులు ఇంకా వృత్తుల వారు కూడా ఆర్థిక డెవలప్మెంట్స్ బాగుంటాయి కానీ శ్రమ చికాకు అసంతృప్తి ప్రతి పని రెండు మూడు సార్లు చేయడం విసుగు చేయడం తద్వారా విజయం కొంచెం దూరం అవుతూ ఉండడం ఇప్పుడు అయిపోతుంది అనుకుంటాం బంధం అవ్వదు ఓ పని అప్పలే చేస్తాం అది ఆలస్యం అవుతూ ఉంటుంది కారణం తెలియదు ఇలా ప్రతి పని కూడా అందరికీ కూడా చికాకులు అనేవి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అయితే మరి ధనులు రాశ కదా మరి రాశి వారికి ఆగస్టు నెలలో మనకు వచ్చేటప్పటికి మరి వాస ప్రారంభం వాసాంతము కూడా మిశ్రమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి అయితే ఎన్ని కష్టాలు